హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు అయితే మనం సీతాఫలం కోసం చూద్దాం. ఇది వర్షాకాలంలో వచ్చే ఫ్రూట్ అండి. చాలామందికి ఇష్టం, కానీ చిన్నపిల్లలకి పెట్టేటప్పుడు గబగబా వల్లేరు కదా, వాళ్ళ కోసం అండి ఇది. చూడండి ఎంత చిన్న చిటకా చెప్తున్నానో. సీతాఫలం అయితే ఇలా మధ్యలో బ్రేక్ చేసేసుకుని సగానికి మధ్యలో ఉన్నది ఉంటుంది కదా స్టిక్ లాగా తీసేసుకుని ఒక స్పూన్ అయితే తీసుకుని జాగ్రత్తగా దాంట్లోంచి గుజ్జంతా తీసేయడమేనండి బయటికి. ఇది చాలా చాలా సింపుల్ అండి, ఈజీ కూడా. పిల్లలకి కూడా ఇలా తీసి ఇచ్చేస్తే వాళ్ళకి చక్కగా ఏ బౌల్లోనే వేసి ఇచ్చేసారనుకోండి చాలా ఇంట్రెస్ట్గా తింటారు. మనకు కూడా చిరాగ్గా అవ్వదన్నమాట. ఎక్కడ పడితే అక్కడ తోకలు విసిరేయడం కానీ అలా కాకుండా ఒక దగ్గరే కుదురుగా కూర్చుని తింటారన్నమాట. చూసారా ఎంత ఈజీగా వచ్చేస్తుందో. మనకి స్పూన్ ఉంటే సరిపోద్దండి అసలు అన్నట్లా ఉంది. మనకి కాయ కూడా చాలా బాగుంది కూడా, పర్ఫెక్ట్గా తయారైందండి. ఈ కాలంలో వచ్చే ఫ్రూట్ కదా, కంపల్సరీగా తినండి, పిల్లలకి పెట్టండి. చూసారా ఎంత ఈజీగా వచ్చేసిందో, ఎంత సింపుల్గా తీసానో. మనకి పిల్లలకి పెట్టేయడం కూడా చాలా సింపుల్ అండ్ బాక్స్లో వేసి ఇచ్చినా కూడా సింపుల్గా వేసి ఇచ్చేయచ్చు. సో అందరూ ట్రై చేసి ఎలా ఉందో ఈ ట్రిప్పు చెప్పండి. Thank you so much for watching అండి. Bye bye.